ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం జగన్ పై దాడి, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సీఎం జగన్ చేస్తున్న యాత్రలో ఎదురుదెబ్బ తగిలిందని చెప్తున్నారు. ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో జనాలను నమ్మించేందుకు బస్సు ఎక్కువస్తున్న జగన్ను నిలదీసేందుకు జనం సిద్ధమయ్యారని చెప్తున్నారు. ప్రచారంలో భాగంగా వైకాపా మేమంతా సిద్ధం సభలైతే నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా శుక్రవారం ఎమ్మిగనూరులో నిర్వహించిన సభకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉదయం పెంచికలపాడు నుంచి బస్సులో అయితే బయలుదేరారు. కొంత దూరం వెళ్లగానే కొత్తూరు వద్ద మహిళలు ఖాళీ బిందెలతో స్వాగతం పలికారు. గుక్కెడు మంచినీరు ఇవ్వాలని నినదించారు. జలగళంతో జగన్ దిగొచ్చి వారితో మాట్లాడారు. ఆ తర్వాత కోడుమూరుకు చేరుకోగానే కూడా ఇదే పరిస్థితి అయితే ఎదురయ్యింది. ఎస్ఎస్ ట్యాంకు నిర్మించి సమృద్ధిగా మంచినీరు అందించాలన్న డిమాండ్తో సిపిఐ, సిపిఎం నేతలు ప్లకార్డులు పట్టుకొని రోడ్డుకి ఇరువైపులా నిల్చున్నారు. పోలీసులు వారిని చూడగానే ముందుగానే అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించారు. ముఖ్యమంత్రి బస్సుపై నిల్చొని అభివాదం చేస్తూ ముందుకు వెళ్లారు. కానీ ఆయన్ని కలిసి ప్రజల సమస్యలు వినిపిద్దామనుకున్న వారికి అవకాశం ఇవ్వలేదని చెప్తున్నారు. దళితుల పథకాలు కోత పెట్టడం, దళితులకు చెందాల్సిన నిధులు పక్కదారి పట్టించడంపై సీఎంను నిలదీయాలని ఎమ్మిగనూరులోని సమతా సైనిక్ దళ నాయకులు, కార్యకర్తలు భావించారు. పోలీసులు వారిపై కూడా ఉక్కుపాదం మోపారని చెప్తున్నారు. పలువురిని బలవంతంగా అరెస్ట్ చేశారు. మధ్యాహ్నం 2 గంటలకు వారిని అరెస్ట్ చేసి మంత్రాలయం పోలీస్ స్టేషన్కు తరలించి రాత్రి 8 గంటల వరకు స్టేషన్లోనే ఉంచడం గమనార్హం అంటున్నారు. ముఖ్యమంత్రికి వినతి పత్రాలు ఇవ్వాలని పలువురు భావించినప్పటికీ వైకాపాకు అనుకూలమైన వారికి అవకాశం కల్పించారు. సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల వద్ద గురువారం ఉదయం ముఖాముఖి నిర్వహించారు. మాజీ మంత్రి అఖిలప్రియ వినతిపత్రం ఇచ్చేందుకు అధికారికంగా దరఖాస్తు చేసినా పోలీసులు పట్టించుకోలేదని చెప్తున్నారు. వినతిపత్రం ఇచ్చేందుకు వెళ్లిన రైతులను కొందరు వైకాపా నేతలు భయభ్రాంతులకు గురి చేయడంతో వారిపై దాడి కూడా చేశారని అయితే చెప్తూ ఉన్నారు.